నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని పుట్టపాక గ్రామంలో చేనేత సంస్థలపై పోరాట దీక్ష శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ వరకాల చంద్రశేఖర్, తెలంగాణ చేనేత కార్మిక రాష్ట్ర కమిటీ సభ్యులు శిక్షణ శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ చేనేత బీమా ఆరోగ్య కార్డులను పద్మశాలులకు వర్తింపజేసే విధంగా ప్రభుత్వం గుర్తించి ఇవ్వాలి. యాభై ఏళ్లు నిండిన చేనేత కుటుంబాలకు భార్య భర్తలకు ఇద్దరికి పెన్షన్ తో పాటు నలభై శాతం నువ్వులు సబ్సిడీ నేరుగా కార్మికుల ఖాతాలో జమ చేయాలి. నిల్వ ఉన్న సరుకులను వెంటనే కొనుగోలు చేసి చేనేత కార్మికులకు పని కల్పించి ప్రింట్ చీరలను తయారీదారులను మరియు అమ్మకదారులను విజిలెన్స్ అధికారుల దాడి చేయించడం మానుకోవాలన్నారు. పుట్టపాక గ్రామానికి పేరు ప్రాఖ్యాతలు గాంచినటువంటి పట్టు పట్టు వస్త్రాల నేత కళాకారులను నేటి ప్రభుత్వం నీరు గారుస్తున్న తరుణంలో తక్షణమే విరమింప చేసుకోవాలని, నేత కార్మికుల ఆకలితో అనేక మంది చనిపోతున్నప్పటికీ నిమ్మకు నీరెత్తకుండా ప్రభుత్వం వివరిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రావిరాల మల్లేష్, చేనేత కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు అరవేని రాంబాబు, కార్మిక సంఘం అధ్యక్షులు మిర్యాల శ్రీనివాస్, చేనేత సహకార సంఘం మాజీ కార్యదర్శి గంజం శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పాక చేనేత కార్మికులం, పద్మశాలి కులస్తులం అందరం కలిసి అఖిలపక్షంగా కూర్చొని ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. మాకు ఉన్న సమస్యల గురించి వివరిస్తున్నాము. గత ఆరు సంవత్సరాల నుంచి చేనేత గురించి గత ప్రభుత్వం మాకు బాగానే చేసింది. థ్రిఫ్ట్ పథకం అని ఒక స్కీమ్ ఉండే, పన్నెండు వందలు ఒక సభ్యుడు కడితే ఇరవై నాలుగు వందలు గవర్నమెంట్ వేసేది. అదేవిధంగా భార్య ఎనిమిది వందలు కడితే పదహారు వందలు వేసేది, ఇంకా ఎనిమిది వందలు కడితే పదహారు వందలు వేసేది. ఇట్లా ఇదే ప్రకారంగా మమ్మల్ని చేనేత గురించి చాలా కాపాడింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మా చేనేత పద్మశాలి చేనేత కార్మికులు అంటే అంటే ఎవరు అనే విధంగా తయారైంది ప్రభుత్వం. మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది. ఒక్క రూపాయి ఇన్కమ్ లేకుండా కనీసం ఇంట్లో పిల్లలకు బట్టలు కొనిద్దాం, బడి పిల్లలకు పుస్తకాలు తెద్దామన్న పరిస్థితి కూడా లేదు. మమ్మల్ని చాలా వెనుకబడిపోయినాం. ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు పరిష్కరించే వరకు మీ ధర్నా, రాస్తారోకోలు, ఉద్యమాలు చేస్తూనే ఉంటాము. మమ్మల్ని కనికరించి ఈ గవర్నమెంట్ మా మీద దయ చూసి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం, అఖిలపక్షంగా కోరుకుంటున్నాం. మమ్మల్ని రైతులకు చేసిన విధంగా మాకు కూడా చేనేత కార్మికులకు రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలి. చాలా సమస్యలు వెనకబడి ఉన్నాం.
ముఖ్యంగా తెలియజేయనిది అనగా, మాకు గత ప్రభుత్వాలు నిర్ణయించిన ప్రకారంగా చేనేత థ్రిఫ్ట్ కానీ, చేనేత బీమా కానీ, చేనేత చేయూతని కానీ వాళ్ళు అమలు చేస్తూ మాకు ఈ చేనేత రంగంలో ఉన్న కార్మికులందరినీ ఆదుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు ఈ గత ప్రభుత్వాలు ఆదరించిన ఆదరించిన విధానంగానే ఈ గత ప్రభుత్వాలు ఇప్పుడు దాకా ఆదరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఆగస్టు దాకానే చేనేత బీమా అనేది ఉన్నది, వర్తిస్తున్నది. ఈ ఆగస్టు తర్వాత చేనేత బీమా లేదు కాబట్టి తక్షణమే గవర్నమెంటు ఈ ఎక్స్గ్రేషియా కొరకు, ఇన్సూరెన్స్ కొరకు ఇరవై కోట్ల రూపాయలు కట్టాలని కమిషనర్ గారు చెప్పారు. ఇది ఇరవై కోట్ల రూపాయలు తక్షణమే కట్టి మా చేనేత కళాకారులని ఆదుకోవాలని కోరుకుంటూ, మరి ఈ చేనేత రంగం మీద నడుస్తున్న ప్రింటింగ్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేసి, రాష్ట్ర ప్రభుత్వంగా డిమాండ్ చేసి పంపించి రద్దు చేస్తేనే మాకు చేనేత కళని కాపాడుకోవడం జరుగుతుంది. ఈ ప్రింటింగ్ వల్ల మార్కెట్లో పదివేల రూపాయలు ఉన్న చీరని వెయ్యి రూపాయల దాకా మార్కెట్లో అమ్ముతున్నారు. కాబట్టి మాకు ఇప్పుడు చేనేత కళాకారులకు కానీ చేనేత రంగానికి కానీ డిమాండ్ లేదు. మూడోది, మనకు మేము తయారు చేసిన బట్టని మాకు.
కార్మికుల రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు కొనసాగడం జరుగుతుంది. దాని కారణము ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గత ప్రభుత్వంలో పద్మశాలీలకు, చేనేత కార్మికులకు కొనసాగించిన పథకాలు పక్కన పెట్టి ఏం పట్టించుకోకుండా, పని కల్పించకుండా అది ఇబ్బందులు పెడుతుంది. గత ప్రభుత్వంలో ఎన్ని రోజులు అన్నమా ఆకలే అన్న అన్నమా రామచంద్ర అనకుండా ప్రతి ఒక్క కార్మికుడు ఓర్పణాలు చేసుకుంటూ ఉపాధి కల్పించుకుంటూ జీవనం కొనసాగించినారు. కానీ ఈ ప్రభుత్వం చేనేత మిత్ర, చేనేత త్రిప్టు, యారన్ సబ్సిడీ ఇవన్నీ లేకుండా అసలు దానిలో చర్చ, అసెంబ్లీలో చర్చ కూడా రాకుండా అంత నిర్లక్ష్యంగా చూస్తుంది. చేనేత రైతాంగం తర్వాత రెండవది చేనేత రంగం గొప్పది. ఈ రెండు రెండు కళ్ళ లాంటివి ప్రభుత్వానికి. ఒక కన్ను పొడుస్తుంది, ఒక కన్ను చూస్తుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వము వెంటనే గతం ప్రభుత్వం.